Telangana ఎన్నికల సందర్భంగా ఖమ్మం జిల్లా వచ్చాం. కొత్తగూడెం, వైరా ఈ ప్రాంతాలన్నీ కూడా చూసుకొని ఖమ్మం సిటీకి వచ్చాం. ఇక్కడ పెద్దలందరూ కూడా చాలా మంది కలిశారు. ఇక్కడ ఈ పేద వర్గాల నుంచి, మున్నూరు కాపు వర్గం నుంచి, బీసీ వర్గం నుంచి మిరియాల రామకృష్ణ గారు Janasena పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తున్నాడు. ఆయన మన ఆయన దగ్గర కోట్ల ఆస్తులు లేవు. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ లాగా వందల కోట్లు ఏం పెట్టే పరిస్థితి కాదు అతనిది. అతను సమాజం కోసం అతను పనిచేసే విధానం, అతని నిబద్ధతను చూసి pawan Kalyan గారు టికెట్ ఇచ్చారు. ఒక నాయకుడిగా ఎదిగి ముందుకెళ్ళవయ్యా, సమాజానికి ఉపయోగపడు, ఆర్థిక వనరులు ఏమైనా అవసరమైతే అందరం కలిసి సహకరిస్తామని చెప్పని చెప్పి ప్రోత్సహించి ముందుకు పంపించారు. ఆయన బీజేపీ పార్టీ, Janasena పార్టీ కలిసి ఈరోజు తెలంగాణ ఎలక్షన్స్కి వెళ్తున్నాయి. వాళ్ళ స్లోగన్ ఒకటే, ఎప్పుడు లేనిది, ఎప్పుడు ఎవరు ధైర్యం చేయింది, ఎవడు పెద్ద మనసు పెద్ద మనసు చేసుకొని చెప్పంది. ఈరోజు జాతీయ పార్టీ, దేశాన్ని పరిపాలన చేసిన బీజేపీ పార్టీ, Janasena పార్టీ కలిసి బీసీ కులస్తులకు ముఖ్యమంత్రి పోస్ట్ ఇస్తాము, బీసీని ముఖ్యమంత్రి చేస్తామనే ఒక మంచి నినాదంతో ముందుకు వచ్చారు. సామాజిక న్యాయం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మిరియాల రామకృష్ణ గారు ఈ ప్రాంతంలో నిలబడ్డారు. అందరూ కూడా ఈ పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా, కాపులు, మున్నూరు కాపులు అందరూ కూడా దయచేసి మీ ఓట్లు అమ్ముకోబాకండి, మీ ఓట్లు జీర్చుకోవద్దు. ఈ దొరలకి, రెడ్లకి, ఈ అగ్రకులాలకి పెత్తనం చేయటం, వాళ్ళ వాళ్ళ ఊడిగం చేయటం ఆపండి, సేవ చేయటం ఆపండి. పేద కులాలని ప్రోత్సహించండి, పేద కులాల నుంచి వచ్చే నిజాయితీ నాయకులు ప్రోత్సహించి అట్టడుగు పేద వర్గాలకి, బీసీలకి రాజ్యాధికారం అందటానికి మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పని కోరుకుంటున్నాను. Thank you.
కొట్లాడి ఎన్నో కేసులు వేసుకొని కూడా నేను సాంప్రదాయ పార్టీలకు పోకుండా ఉన్నది ఎందుకంటే pawan Kalyan గారి నీతి, నిజాయితీ, నిబద్ధత. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మిగతా అంతా తీసేయండి. నేను ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా, కొంతమంది వస్తున్నారు, అన్న కూడా వచ్చింది కాబట్టి సపోర్ట్ చేయండి. మీ దాంట్లోకి వెళ్ళి కొంతమంది ఒక దగ్గర నుంచి ఒక నలభై యాభై మంది నాతో తిరగండి. ఆల్రెడీ కారేపల్లిలో పోతుంటే నిజంగా కొంతమంది లంబాడి బిడ్డలు బాబా బాబా బా పరేషాన్ అవుతున్నాం. pawan Kalyan గారికి ఒక యూత్ కాదండి, ముసలి ముతక పెద్దోళ్ళు అందరూ ఉన్నారు. దయచేసి ఈ పది రోజులు అన్న పోయినాక మీరు మాట్లాడుకోండి. నాకు ఇప్పుడు కొణిజర్ల నుంచి వాళ్ళ కొంతమంది వచ్చిండ్రు. ఒకటే చెప్తున్నా, రోజుకు ఒక ముప్పై మంది ఈ పది రోజులన్నా ఎక్కువ కొట్టి పడేస్తా. ఒక్కసారి Janasena జెండాను అసెంబ్లీలో గిట్ట నిలబడితే బాజాబ్తా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మన క్యాండిడేట్ని మనం డిప్యూటీ సీఎం చేసుకుంటాం, డిప్యూటీ సీఎం చేసుకుంటా.
కర్ణాటక లెక్కన ఎంతో ఛాయిస్ ఉందన్న, మీ చేతులెత్తి దండం పెడుతున్నా, అడగలేకపోతున్నా, రండి. నాకు ఎందుకంటే నాకు ఇక్కడ ఇప్పుడు మన పార్టీ ఇది, మన వాళ్ళు. ఇవాళ నిజంగా అన్నతో నేను ఎన్నోసార్లు కలిసి డిబేట్లున్నాం, కానీ మాదంతా ఏంటంటే ఓయోలు ఏంటంటే మంత్రులతోని ఈ సంబంధాలు ఉంటాయి. కానీ అన్న వచ్చి నిజంగా కాపు సామాజిక వర్గానికి మీ దానికి ఓన్లీ కాపు సామాజిక వర్గానికి కాదు, బీసీలకు అండు ఉన్నాడు, దళితులకు అండు ఉన్నాడు, నిజంగా గిరిజనులకు కూడా అన్ను అండున్నాడు. కాబట్టి ఇలా వైరాగ్ వచ్చింది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. అరే పట్టుమని ఈ వైరా నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఇరవై ముప్పై కిలోమీటర్లు మీకేం మీకేమైంది చెప్పండి? మీరు ఎందుకు లేరు? ఎవడో ఒకడు నీ అమ్మ వేరే పార్టీ వాడు చిన్న లోపలికి పోతే వాళ్ళు రాత్రి రాత్రి నలభై వేల మంది అయితే మీకు సిగ్గు ఏం అనిపిస్తలేదా? నిజంగా అనిపిస్తలేదా? రండి, నన్ను గుంజుకోకండి. నన్ను నిజంగా చెప్తున్నానా, మొన్న మీ మిత్రుడు కానీ ఇంకొకరు గుంజుకోపోతాను. నాకు నిజంగా రేపవరం నిజంగా అన్నా ఒక పది ఇరవై సార్లు ఫోన్ చేసింది, ఇక్కడికి రా, నువ్వు మాట్లాడు, నిలబడంటే నిజంగా చెప్తాను. నాకు ఆ రోజు కమ్యూనిటీ అంటే ఇట్లుంటుందా, కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ అంటే ఇట్లుంటుందా, బలం అంటే ఇట్లుంటుందా, చేతులెత్తి దండం పెడుతున్నా. పది రోజులు మాత్రమే ఉన్నాయి, రండి చేసుకోండి. ఎక్కడి నుంచో గుంటూరు ఆంధ్ర నుంచి వచ్చి మీ గురించి మన వాళ్ళందరి గురించి మొత్తం నియోజకవర్గాలు తిరుగుతున్నప్పుడు మీ నాయకుడు మన నాయకుడు మన అందరి నాయకుడు, మీకేమైంది? ఇరవై ముప్పై కిలోమీటర్లు. నేను మిమ్మల్ని అడగలనా? నేను మిమ్మల్ని అన్నా రండన్నా అడగలనా? అగో గుంటూరు నుంచి అంతా మానేసి వచ్చి పిచ్చోళ్ళ లెక్క తిరుగుతాను, దోమలతో పంటాను. అడగాల నేను, అడుక్కోవాలా నేను? ఎవరి గురించి కష్టపడుతున్నా? మనందరి గురించి కదా.
అందరూ వస్తారు బ్రదర్, మీకు అందరు నిలబడి చేస్తారు.
లవ్ you అన్న, thank you. డెఫినెట్గా చెప్తున్నా, సపోర్ట్.
మీ టచ్ రోడ్
అయితే ఇందాక అన్నగారు చెప్పినట్లు ఖచ్చితంగా సమాజంలో నాయకత్వం వహించడానికి నిబద్ధత గల వ్యక్తులు కావాలి. అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగాలి. అలాంటి న్యాయం జరగాలి అంటే కొన్ని కులాలే ఈరోజు ఈ యొక్క ఫలాలను అందుకుంటున్నాయి. కానీ ఈరోజు Janasena పార్టీ పెట్టిన తర్వాత కాపు కులం అడ్డుపడి కాపు కులంతో పాటు మిగతా సామాజిక వర్గాలకు నాయకత్వాన్ని ఇస్తుంది. అది చాలా గొప్పతనం, pawan Kalyan గారి గొప్పతనం, Janasena పార్టీ గొప్పతనం. ఖచ్చితంగా ఈ రోజు నేను కాపులైన నాకు కూడా pawan Kalyan గారు అవన్నీ చూడకపోయినా కాపులు, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు యొక్క రాజ్యాన్ని సాధించాలి. అది కాపులు ముందుండి పెద్దల పాత్ర పోషించాలన్నారు. ఎందుకంటే మిగతా కులాలతో పోల్చుకుంటే మన కాపులు ఆర్థికంగా సామాజికంగా వీడియో వస్తుంది, ఆర్థికంగా సామాజికంగా ముందుంటారు కాబట్టి పెద్దల పాత్ర పోషిస్తే మన తర్వాత మిగతా ముందుకు కులాల వారికి ఈ యొక్క అవకాశం వస్తుంది. కాబట్టి ఇందాక అన్న చెప్పినట్లు మిగతా కులాలు మనమే కూర్చుంటే మనం మాత్రం ఎటో ఇటో కూర్చున్నాం. ఖచ్చితంగా మన నాయకత్వం వహించి వారికి ఇవ్వాల్సిన బాధ్యతగా ఉంది. ఖచ్చితంగా నేను ఈరోజు చెప్తున్నా, ఖమ్మం జిల్లాలో ఉన్న మూడు జనరల్ స్థానాలు ఖచ్చితంగా ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఉన్న మూడు జనరల్ స్థానాల్లో కూడా మీకు తెలుసు.
ఆ కులానికి సంబంధించిన ప్రతినిధులుగా మేము కోరుకునేది ఒకటే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు ప్రాంతాల్లో డెబ్బై ఏళ్ళ నుంచి ఈ రెడ్డి, కమ్మ, రాజు, వెలమ వీళ్ళే రాజ్యాధికారం అనుభవిస్తున్నారు. పేద కులాల రాజ్యాధికారం అందులో భారతదేశంలో ఉన్న మిగతా అన్ని రాష్ట్రాల్లో బీసీఎస్సీ కులాలు సామాజిక ఉద్యమాలు నడిపి, పెరియార్ రామస్వామి నాయకర్, కాన్షీరామ్ లాంటి ఉద్యమాలు నడిపి అక్కడ పేద కులాల రాజ్యాధికారం సాధించారు. ఈరోజు ఒక టీ అమ్మిన వ్యక్తి, గాండ్ల క్యాస్ట్, తెలపల క్యాస్ట్ నుంచి వచ్చిన, అంటే నూనె తీసే క్యాస్ట్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ప్రధానమంత్రి అవ్వగలిగాడు. ఊరికినావో సామాజిక ఉద్యమాల వల్ల ఇది. మన దురదృష్టం ఆంధ్ర తెలంగాణలో అనేక ఉద్యమాలు నడిచింది కానీ పేద వర్గాల రాజ్యాధికారం ఉద్యమం నడవలేదు. అందువల్లనే ఆ రోజు చిరంజీవి పార్టీ, చిరంజీవి గారు సామాజిక న్యాయం వచ్చి నూట పది స్థానాలు బీసీలకు ఇచ్చినా కూడా మనకి మనమే ఆదరించుకోలేకపోయాం, కాపాడుకోలేకపోయాం. ఆ రోజున ఆయన పార్టీని తీసేదా నిద్రపోలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మేమంతా Janasena పార్టీకి అండగా నిలబడటం గల కారణం ఆ రెడ్ల పార్టీకి, కమ్మల పార్టీకి మేము ఊడిగం చేయలేక ఆంధ్రప్రదేశ్ని అప్పు పాలు చేశారు. రెడ్లు కమ్మలు అందరూ కలిసి వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్నారు తెలంగాణ ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్ మాత్రం పది లక్షల కోట్ల అప్పుల్లో మాత్రం మమ్మల్ని ప్రభుత్వ జీతాలు ఇవ్వలేని స్థితికి తీసుకొచ్చారు. వాళ్ళిద్దరు కలిసి ఇద్దరు కలిసి కొట్టుకొని తిని బాబు అక్కడ పక్కన ఇది రాష్ట్రాన్ని అప్పులు చేసి మమ్మల్ని దివాలా తీశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా బతుకులు తయారయ్యాయి. ఈరోజు తెలంగాణలో బీజేపీ పార్టీ, Janasena పార్టీ కలిసి వెళ్తుంది. కాపు సంఘాల్లో ఉండే వాళ్ళగా మేము ఎవరు కూడా పలానా పార్టీకి చేయండి, పలానా వ్యక్తులు చేయండి చెప్పకూడదు. కులం బాగుపడాలా, కులం రాజ్యాధికారం అందాలా, పేద కులాల రాజ్యాధికారం అందాలా అని తప్ప మేము వ్యక్తులకి పార్టీలు చేయకూడదు. కానీ నేను మీ ద్వారా మన ప్రజలందరినీ కోరుతుంది ఏంటంటే, ఈ కాపులు, బీసీఎస్సీ వర్గాలందరూ కూడా, తెలంగాణ కాపులు కూడా బీసీలే, మిమ్మల్ని అందరినీ కోరుతుంది ఒకటే, ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు చూస్తూనే ఉన్నాం డెబ్బై ఏళ్ళ నుంచి. మన కులాలు ఏమైనా బాగుపడ్డాయా? ఎమ్మెల్యేలు మాత్రం చూడలేదు మనం ఎప్పుడు బాగుపడ్డా. రాజ్యాధికారం ముఖ్యమంత్రి పోస్టు సంపాదించిన రోజు మనం బాగుపడతాం. లేకపోతే వాడిచ్చే పథకాలు కాయలతో మన భక్తులు ఎలాగ తెల్లారుతాయి, వాళ్ళు మాత్రం వేల కోట్లు సంపాదించుకున్నారు. ఆ రాజ్యాధికారం వైపు దిశగా ప్రయాణం చేయమని కులాన్ని కోరుతున్నా. ఎలక్షన్లు అందరూ కూడా శ్రద్ధగా ఎలక్షన్లో పాల్గొనండి. ఓటు మీ ఓట్లు అమ్ముకోవద్దు దయచేసి. ఈ కులానికి ఒక గౌరవం ఉంది, ఆ ఓట్లు అమ్ముకోబాకండి. వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు అందరు కలిసి ఒక మాటగా చేయండి. మీ ఓటు పేద వర్గాలకు వేస్తే కాపులు పేద వర్గాలకు వేయండి తప్ప ఎగ్గర కులాలను మొయ్యొద్దు. ఇక చాలు. ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా సీరియస్ గా తీసుకుని చెప్తున్నాం. మిమ్మల్ని అందరం కోరుతున్నది ఎగ్గర కులాలను మొయ్యటం ఇక ఆపండి. ఈ రోజున భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేస్తున్న ఒక party, national party B J P party బీసీలకి ముఖ్యమంత్రి ఇస్తాను. బీసీలు ముఖ్యమంత్రి దాన్ని పోయి అల్లా నరేంద్ర మోడీ ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న నరేంద్ర మోడీ ఒక దేశాన్ని పాలన చేస్తున్న బీజేపీ పార్టీ మాటిచ్చింది, మీ బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తాను. మరి మొన్నటిదాకా బండి సంజయ్ ఎవరు? బీజేపీ పార్టీ రెండో స్థానానికి తీసుకొచ్చిన బండి సంజయ్ బీసీ మున్నూరు కాపే కదా. అంతకుముందు ఉన్న లక్ష్మణ్జీ గారు కూడా మున్నూరు కాపే బీసీఏ కదా. ఈరోజు లక్ష్మణ్జీ గారు బీజేపీ నేషనల్ పాలిట్ బ్యూరోలో మెంబర్, పది మందిలో ఒకడు, రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు. అంటే బీసీలకు పెత్తనం ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో సోమవీర్రాజుకి ఇచ్చారు, కన్నా లక్ష్మణానికి ఇచ్చారు. వాళ్ళందరూ కాపులు పేద కులాల నుంచి వచ్చారు. వాళ్ళ మాటలు చెప్పట్లా ఆచరణలో సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీరింగ్ కోసం కష్టపడుతున్నారు. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వారికి సపోర్టు నిలబడుతున్నారు. నేను అంటుంది ఏంటంటే, ఏదైనా రాజకీయ పార్టీ ఈ పేద కులాలకి రాజ్యాధికారం ఇస్తాను, సీఎం ఇస్తాను అన్నప్పుడు తెలివిగా వాడుకోండి. ఎమ్మెల్యేల టికెట్లకి చిన్న చిన్న సర్పంచ్ టికెట్లు చదువుకోబాకండి అన్నాం. రాజ్యాధికారం మీరు చూడండి, ఆ రాజ్యాధికారం ఎలా అందుకుంటా ప్రయత్నం చేయండి. రెండోది Janasena పార్టీ pawan Kalyan గారు మన పేద కులాల నుంచి వచ్చిన పార్టీ, మన నుంచి వచ్చే పార్టీ పెట్టగలిగే కెపాసిటీ ఎవరికి? ఈ రోజు జాతీయ party Congress party B J P కాకుండా తెలంగాణ రెండు పార్టీలు అందరూ పోటీ చేస్తారు. Janasena ఒకటే మగాడి పార్టీ, మిగతా పార్టీ ఎవరు చేయట్లా. మన పార్టీకి బలోపేతం అవుతే మనం గొంతు వినిపించుకోవచ్చు, మనకు అవకాశాలు వస్తాయి. కాబట్టి పేద కులాల నుంచి వచ్చిన పార్టీని ఆదరించండి, రాజ్యాధికారం సాధించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ అగ్ర కులాలకు ఊడిగం చేయటం అనేది ఆపండి. బీసీఎస్సీ కులాలను కలుపుకోండి, అట్టడుగు పేద వర్గాల్ని. మన కులాలు బాగుపడాలంటే రాజ్యాధికారంతో అవుతుంది, ఉద్యోగాలు వ్యాపారాలతో కాదు, మన రాజ్యాధికారంతో సాధించాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోండి, ఒకప్పుడు మొత్తం పొన్నాల లక్ష్మయ్య, బి శ్రీనివాస్ వీళ్ళే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒక కాపోడు ముందు కాపోడు ఉన్నాడా? మొన్న పొన్నాల లక్ష్మయ్య ఎలగొట్టారు. నిజామాబాద్ లో బాల బాలరాజు గారు టికెట్ ఇవ్వకుండా నమ్ముకున్న టికెట్ ఇవ్వకపోతే విషయం తాగారు. అంటే ఏంటి, కరెక్ట్గా గెలుస్తున్నాం, బీజేపీ పార్టీ బలహీన గెలుస్తున్నాం అని రెడ్లందరూ ఏకమై మొత్తం కాపులు తెలివేశారు. ఈరోజు ఆ పార్టీ అంతా రెడ్లే, పైనుంచి కింద రెడ్డి. రేపు వాళ్ళ అధికారంలోకి వచ్చారంటే ఇరవై ఏళ్ళు తింటారు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టకుండా, ఇంకెవరు రానివ్వకుండా. మీరు దయచేసి ఆలోచించండి, మీరు నేషనల్ పార్టీ ఓన్ చేసుకోండి. ఎవరైతే మీకు మీ పేద కులాల రాజ్యాధికారం ఇస్తున్నారో ఆ పార్టీకి అండగా ఉండండి. మనలాంటి పేద కులాల నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కి అతని పార్టీకి అండగా ఉండి ఈ రెండు రాష్ట్రాల్లో కూడా పార్టీ బలోపేతమయ్యేందుకు సాయం చేయమని.